ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, నిన్న రాత్రి మీ బంధం గురించి ఆలోచనలో మీ వ్యక్తి మీ వ్యక్తిలో కలిగిన మార్పులు ఏంటి అంటే, నిన్న రాత్రి మీ బంధం గురించి మీ వ్యక్తి ఆలోచించి ఉంటారు కదా, సో అలా ఆలోచించినప్పుడు ఆ వ్యక్తిలో కలిగిన మార్పులు ఏంటి అనేది మనము ఈరోజు టాపిక్ తీసుకున్నాము. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరము అండ్ మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా ఇక్కడ ఇంకోటండి, ఇది టైమ్లెస్ రీడింగ్. ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచే మీకు రిజనేట్ అవుతుంది. సో ఇప్పుడు నిన్న రాత్రి మీ బంధం గురించి ఆలోచనలలో మీ వ్యక్తిలో కలిగిన మార్పులు ఏంటి అనేది చూసేద్దాం. మీ మనసులో మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి, అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి ఏంటంటే అండి, ఇప్పటికి కూడా వాళ్ళకి మీ మీద అఫెక్షన్ ఉందండి. అంటే మీ మీద అఫెక్షన్తోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ మనసులో ఏంటి అంటే డీప్గా రొమాంటిక్ డిజైర్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. అంటే వాళ్ళు మీ మీ గురించి రొమాంటిక్గా కూడా ఆలోచిస్తున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. అండ్ ఎమోషనల్ బాండింగ్ని కూడా వాళ్ళు ఎమోషనల్ బాండింగ్తో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. కానీ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళ మనసులో ఇంత డీప్ రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ ఎమోషనల్ బాండ్ కానీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వాళ్ళ యొక్క లవ్ని ఎక్స్ప్రెస్ చేయడం లేదండి. అంటే ఆ లవ్ని ఎక్స్ప్రెస్ చేయడంలో వాళ్ళకి క్లారిటీ అనేది రావడం లేదు. అంటే మీతో చెప్పాలనా చెప్పకూడదా, సో చెప్తే ఏంటి అలా ఆలోచిస్తున్నారు, క్లారిటీ అనేది లేదండి. వీళ్ళకేంటి అంటే ఒక టైమింగ్ అనేది టైమింగ్ కోసం అనేది వెయిట్ చేస్తున్నారండి. అంటే ఒక టైం వస్తే ఆ టైంలో ఏదైనా సరే మీకు క్లారిటీ ఇవ్వాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ రిలేషన్షిప్లో డిలే అనేది అవుతుందండి. సో కొంచెం టైం అనేది పడుతుంది. వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన ప్రేమ ఏదైనా సరే అది ఓపెన్గా మీ దగ్గరికి రావాలి, మీకు తెలియాలి అంటే మాత్రము కొంచెం టైం అనేది పడుతుంది, డిలే అవుతుందండి. సో డిలే అయినా సరే వాళ్ళ యొక్క లోపల అంటే ఆత్మ విమర్శన అంటారు కదా, అలా వాళ్ళ యొక్క మనసులో అయితే మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని రీచ్ అవ్వాలి, మీకు ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఒక ఎమోషనల్ ప్రపోజల్ కూడా ఇవ్వాలని, వాళ్ళు మీతో మాట్లాడాలనే విష్ అయితే వాళ్ళకి ఉందండి. ఖచ్చితంగా ఈ వ్యక్తికి అయితే మీ మీద ఒక మంచి ఫీలింగ్సే ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. బట్ లవ్ని ఎక్స్ప్రెస్ చేసే దాంట్లో డీలే అనేది ఉంది. సో క్లారిటీ వస్తే వీళ్ళైతే ఖచ్చితంగా ఎమోషనల్ ప్రపోజల్ అనేది మీకు ఇస్తారు, మీతో మాట్లాడతారని కూడా చెప్పొచ్చు అనమాట. వీళ్ళకి ఏంటి అంటే నైట్ టైమ్స్ చాలా సైలెన్స్గా ఉంటుంది కదా, ఆ టైంలో ఏంటంటే వాళ్ళు మానసికంగా చాలా అన్స్టేబుల్గా ఉన్నారని చెప్పొచ్చు. అంటే చాలా బాధలో ఉన్నారు. సో వాళ్ళకి మనసులో చాలా చాలా ఆలోచనలు ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్పొచ్చు అండి. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి కన్ఫ్యూజన్ ఉంది, ఇల్యూషన్స్ ఉన్నాయి, డౌట్స్ ఇవన్నీ కూడా రిప్రజెంట్ చేస్తుందండి. సో వాళ్ళు ఏంది అంటే మీ మీద డౌట్స్ పెట్టి పాస్ట్లో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఇప్పుడు గిల్ట్, ఫియర్ అండ్ రిగ్రెట్ అవుతున్నారండి. అంటే మీ మీద వాళ్ళు డౌట్ పడ్డం కానీ, లేకపోతే మీరు ఏదైనా మంచి చేసినా సరే అందులో చెడు వెతకడం కానీ, సో మీరు ఏది మాట్లాడినా సరే అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ పాస్ట్లో మీ మధ్య జరిగినట్టున్నాయి. దానివల్ల ఏంటి అంటే వాళ్ళు ఆ పాస్ట్లో చేసిన మిస్అండర్స్టాండింగ్స్ ఇప్పుడు వాళ్ళు అది ఆలోచించినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, అది తప్పు, అలా చేయకుండా ఉండాల్సింది, అలా ఇలా అని చెప్పి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు గిల్ట్గా ఫీల్ అవుతున్నారు అండ్ వాళ్ళకి కొంచెం భయం కూడా ఉంది అండ్ రిగ్రెట్గా కూడా ఉన్నారండి. సో ఇక్కడైతే వీళ్ళు నిద్ర లేకుండా నైట్ టైమ్స్ పడుకునే ముందు ఆ పాస్ట్ మిస్టేక్స్ గురించి, మీ విషయంలో వాళ్ళు చేసిన I mean ఏదైనా అది అన్యాయం అనుకోవచ్చు. సో మీకే తెలుసు కదా మీ సిచ్యువేషన్లో ఏం జరిగిందని. సో వాళ్ళు మీకు చేసిన అన్యాయము, లేకుంటే వాళ్ళు అంటే వాళ్ళు మీ విషయంలో ఏది కూడా చెప్పకుండా దాచిపెట్టడం, సో మిమ్మల్ని బాధ పెట్టడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఆ ఫీలింగ్స్ గురించి వాళ్ళ మనసులో చాలా చాలా గిల్ట్గా అనిపించడము, సో ఇలా అయితే ఆలోచిస్తున్నారండి. అండ్ మీ ప్రజెన్స్ అంటే ఇప్పుడైతే మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నట్లు క్లియర్గా తెలుస్తుంది. సో మీ ప్రజెన్స్ లేకపోతే తన లైఫ్లో ఏదైనా సరే ఏదైనా మిస్ అయిన ఫీలింగ్ అయితే వాళ్ళకి వస్తుందండి. అంటే మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి చాలా హ్యాపీగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటి అంటే మీరు వాళ్ళని స్పై చేయకపోవడము, వాళ్ళకి మెసేజ్ కాల్ చేయకపోవడము, లేకపోతే మీరు సైలెంట్ అయిపోవడము, ఇలా ఏదో జరిగింది మొత్తానికి. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఒక ఎంప్టీనెస్ ఉంది అనేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. అంటే మీతో మాట్లాడకపోతే వాళ్ళు చాలా ఎంప్టీగా ఉండ ఉండడము, సో మీరు దూరం అయిపోతే వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి, ఇలా చాలా చాలా థింకింగ్లో అయితే ఉన్నారండి. పాస్ట్ మిస్టేక్స్ గురించి అయితే వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో వాళ్ళు చేసింది ముమ్మాటికి అన్యాయం అని వాళ్ళకైతే ఇప్పుడు చాలా క్లియర్గా అనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే అండి, వాళ్ళల్లో ఒక చేంజ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో అంటే వాళ్ళ ఎమోషన్స్ కావచ్చు, ఏదైనా సరే ఒక ట్రాన్స్ఫర్మేషన్ని రిప్రజెంట్ చేస్తుందండి ఇక్కడ. అంటే మీ వ్యక్తి ఏంటంటే ఓల్డ్ బిహేవియరు, అంటే ఓల్డ్ బిహేవియర్ ప్యాటర్న్స్ అంటారు కదా, అవంతా కూడా వదిలేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ వ్యక్తికి ఏంటంటే కొంచెం ఇగో కూడా ఉందండి. సో ఇగో ఇగో కావచ్చు, లేకుంటే ఏమైనా సరే ఫి ఫియర్ బేస్డ్ లవ్ని, అంటే భయంతో లవ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు, అలాంటి వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందో, లేకపోతే మీ రిలేషన్షిప్ బయటపడితే ఏంటి ప్రాబ్లం, ఇలా భయపడుతూ లవ్ చేస్తూ ఉంటారు కదా. సో ఆ భయాన్ని కూడా వదిలేసేయాలి అని అనుకుంటున్నారు. అంటే ఓల్డ్ బిహేవియర్ ప్యాటర్న్స్ వదిలేయాలి, ఇగోను వదిలేయాలి, భయాన్ని వదిలేసి ఇప్పుడు ఓపెన్ హార్టెడ్గా, అంటే ఓపెన్ హార్టెడ్గా మంచిగా జెన్యున్గా వాళ్ళ మనసులో లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని వాళ్ళైతే ఫీల్ అవుతున్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే పాస్ట్లో వీళ్ళు ఏదైతే మీ మీద చూపించకుండా మనసులో పెట్టుకొని సో సైలెంట్గా కామ్గా మీ నుండి దూరంగా వెళ్ళారో, ఇప్పుడు ఏంటి అంటే ఆ పాస్ట్లో సప్రెస్ చేసిన లవ్ ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఓవర్ఫ్లో అవ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే ఎలా అంటే ఆ లవ్నంతా ఏదైనా అంతే కదా, మన మనసులో పెట్టుకొని పెట్టుకొని అది ఎక్కువైపోయి సో ఓవర్ఫ్లోగా అయిపోతుంది కదా, అలా వాళ్ళ మనసులో ఉన్న లవ్ అనేది ఓవర్ఫ్లో అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. వాళ్ళ ఎమోషన్స్ని ఫ్రెష్గా న్యూగా స్టార్ట్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ మీ ప్రేమని కూడా వాళ్ళు ఒక ఎలా చూస్తున్నారు అంటే కొత్తగా, అంటే వాళ్ళకు ఒక ఎనర్జీ బూస్టప్ లాగా ఆలోచిస్తున్నారండి. అంటే కొత్తగా డెప్త్గా చూడడం స్టార్ట్ చేశారు. మీ వాల్యూ అని మీ వాల్యూ ఏంటి అంటే వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుందండి. చాలా డీప్గా మీ గురించి ఆలోచించడం వల్ల మీ వాల్యూ తెలుస్తుంది. మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతాము, మిస్ అయిపోతే లైఫ్ లాంగ్ లోన్లీగా అంటే ఎంటీనెస్గా ఉంటుందేమో అని భయపడుతున్నారనమాట. సో పాస్ట్లో చేసిన మిస్టేక్స్ని అన్నింటిని కూడా వాళ్ళు వదిలేసి ఇప్పుడు న్యూ స్టార్ట్ చేయాలి. వాళ్ళ యుగో కావచ్చు, ఫియర్ బేస్డ్ లవ్ కావచ్చు, అవన్నీ కూడా వదిలేసి రియల్గా జెన్యున్గా వాళ్ళ మనసు మనసులో మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని మీతో చెప్పాలి అని అనుకుంటున్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఇప్పుడు యాక్షన్లో లేకపోయినా సరే వాళ్ళ మనసులో మాత్రము డీప్ రియలైజేషన్ అనేది ఫుల్ క్లారిటీతో వచ్చిందని చెప్పొచ్చు. అంటే మీ పేషెన్స్ ఏంటంటే వాళ్ళకి అంటే మీ జెన్యున్ లవ్ గురించి వాళ్ళు ఇప్పుడు చాలా ఆలోచించి వాళ్ళ మనస్ఫూర్తిగా రెస్పెక్ట్ చేశారు అని చెప్పొచ్చు. అంటే మీ పేషెన్స్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు, మీ లవ్ అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమైందని చెప్పొచ్చు అనమాట. బట్ ఇంత అర్థం చేసుకొని ఇంత ఎమోషన్ ఉన్నా సరే దీన్ని వాళ్ళు పాస్లో పెట్టేసి వాళ్ళ మనసులో చాలా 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 ఆలోచిస్తున్నారండి. అంటే చాలా నేర్చుకుంటున్నారు. అంటే వాళ్ళు ఇప్పుడు లెర్నింగ్ పే పేస్లో ఉన్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మీ ప్రేమ గురించి సో పాస్ట్లో ప్రతి మూమెంట్ని పాయింట్ టు పాయింట్ వాళ్ళు ఆలోచిస్తున్నారు, లెర్నింగ్ పేస్లో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే హోప్ అనేది వాళ్ళకి ఉంటుంది, హీల్ అనేది కూడా జరుగుతుంది. వాళ్ళ మనసులో డీప్గా ఒక డిజైర్ అనేది ఉందండి. ఈ బంధంని మళ్ళీ సెట్ చేయాలి, మళ్ళీ ఈ రిలేషన్షిప్ని ప్రేమగా ముందులాగా తీసుకెళ్లాలనే ఆలోచనలలో అయితే వీళ్ళు ఉన్నారు. సో మీ ప్రేమతో, మీ యొక్క పేషెన్స్తో వాళ్ళ మనసులో ఒక లైట్ లాగా ఒక జెన్యున్ లవ్ అనేది మొదలయ్యిందండి. మీ బాండింగ్ని వాళ్ళు ఒక ఫేట్ లాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఇప్పుడు మీ వ్యక్తి ఏంటంటే వాళ్ళలో జరిగిన ఎమోషన్ అనేది ఫోర్స్ వల్లనో ఇలా ఏం లేదండి. మీరు కొంచెము డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళలో న్యాచురల్గా ఆలోచించి నిజమేది అబద్ధమేది అని తెలుసుకోవడం వల్ల సో వాళ్ళల్లో న్యాచురల్గా ఆ ఫీలింగ్స్ అనేటివి కలిగాయని మనం చెప్పొచ్చు. అంటే ఎమోషనల్ మార్పులు అనేవి ప్రా వచ్చాయని. సో వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని అనుకుంటున్నారండి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఈక్వల్ లవ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చెయ్యాలి. సో వాళ్ళ మనసులో ఉన్న ఆ లవ్ కావచ్చు, ఎమోషన్ని కావచ్చు, అంటే మీతో ఎక్స్ప్రెస్ చెయ్యాలి ఇలా అనుకుంటున్నారు. ఈ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే సీరియస్గా థింక్ చేస్తున్నారండి ఈ సంబంధం గురించి. మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలి, ఈ రిలేషన్షిప్ని రీబిల్డ్ చేయాలి అనేసి అనుకుంటున్నారు. చిన్న చిన్న స్టెప్స్తో వాళ్ళు మీ దగ్గరికి అప్రోచ్ అవుతారండి. బట్ ఈసారి మాత్రం వాళ్ళు హార్ట్ టు హార్ట్ హార్ట్తో కనెక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఎంత ప్రేమని వాళ్ళకి ఇచ్చారో అలానే వాళ్ళు కూడా మీకు అంతే ప్రేమని ఇవ్వాలి, హార్ట్ టు హార్ట్ కనెక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. బట్ స్లోగా ఒక మంచి ఇంటెన్షన్తో అప్రోచ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతారు. బట్ స్మాల్ మెసేజ్ కానీ, ఒక ఫ్రెండ్లీ కాంటాక్ట్ కానీ, ఒక ఎమోషనల్ అంటే ఎమోషనల్గా ఓపెన్ అవ్వడానికి పాత్ అనేది ఉందండి. అంటే ఫ్రెండ్లీగా కాంటాక్ట్ అవ్వడం, ఒక స్మాల్ మెసేజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. బట్ వీళ్ళైతే డెఫినెట్గా ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్తో, ఇన్నర్ స్ట్రెంగ్త్తో ఫార్వర్డ్ మూవ్ అవ్వాలి అనేసి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఇప్పుడు ఇంటర్నల్గా క్లారిటీతో, ఒక డెటర్మైన్తో, అంటే డెటర్మినేషన్తో ప్లాన్ చేస్తున్నారని చెప్పొచ్చు. బట్ వాళ్ళ ఫ్యూచర్లో మీరు ఉండాలి అని ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు యాక్షన్ మీద చాలా ఫోకస్తో ఉన్నారు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. రైట్ మూమెంట్, రైట్ వేతో అప్రోచ్ అవుతారండి మిమ్మల్ని. సో వాళ్ళు ఈసారి మాత్రం మంచి ఎమోషనల్గా జెన్యున్ లవ్తో, ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్తో మీ దగ్గరికి అయితే వస్తున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారండి. బట్ యూనివర్స్ అనేది మీకు చెప్తుంది ఏంటి అంటే బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి, పేషెన్స్ మెయింటైన్ చేయండి అని చెప్పి అని చెప్తున్నారండి. అంటే డివైన్ టైమింగు, మీ ప్రేమ జెన్యున్ కాబట్టి డివైన్ టైమింగ్లో మీ దగ్గరికి మీ ప్రేమ వస్తుంది. ధైర్యంతో, సంతోషంతో ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తుందండి. మీ ప్రేమలో స్ట్రెంగ్త్ ఉంది. మీ ఎనర్జీ హీలింగ్ లాగా మీ వ్యక్తి మీద ఇన్ఫ్లుయెన్స్ చేసింది. మీ ఇంట్యూషన్కి నమ్మకం పెట్టి మీ హృద మీ హార్ట్లో మీ హృదయాన్ని క్లోజ్ చేయకుండా ప్రేమతో, పేషెన్స్తో జెన్యున్గా ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తుందండి. అంటే మీ వ్యక్తికి నిన్న రాత్రి ఒక ఎమోషనల్ అవేక్నింగ్ వచ్చిందని చెప్పొచ్చు. అంటే మీ ప్రేమని, మీ పేషెన్స్ని వాళ్ళ హార్ట్లో రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేశారు. గిల్ట్, రిగ్రెట్తో కలిసి వాళ్ళ మైండ్లో క్లారిటీ కూడా అంటే క్లారిటీ కూడా వచ్చింది అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఓల్డ్ ప్యాటర్న్స్ని వదిలేసి కొత్తగా ప్రేమతో ఒక స్మాల్ స్టెప్స్తో మిమ్మల్ని అప్రోచ్ చేయాలనే డెసిషన్ తీసుకుంటున్నారండి. యాక్షన్ తీసుకోవడానికి ప్లానింగ్ అనేది జరుగుతుంది. కానీ యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే మీరు నెగిటివ్గా ఉండవద్దు, ధైర్యంతో ప్రేమతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యండి. ఇదే ఎనర్జీలో ఇక్కడే స్టాప్ అయి ఉండకండి. ఈ జర్నీలో మీకు పేష పేషెన్స్ అండ్ సెల్ఫ్ లవ్ అనేది మీకు ఇంపార్టెంట్. డివైన్ టైమింగ్కి స్పేస్ ఇవ్వండి అని మీకు చెప్తుందండి. అంటే మీ ప్రేమ వాళ్ళ మనసులో ఒక లైట్ లాగా వెలుగుతుంది. మీరు అనుకున్నట్లు మీ ప్రేమ మీ దగ్గరికి వస్తుంది. మీరైతే నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు, పేషెన్స్గా సో మీరు సెల్ఫ్ లవ్తో సెల్ఫ్ కేర్తో ముందుకు వెళ్ళండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తుందండి. చూసారు కదా ఎంత మంచి పాజిటివ్ రీడింగ్ వచ్చిందో. సో దీన్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ప్రేమ మీ లైఫ్లోకి వస్తుంది, యూనివర్స్ తీసుకొస్తారు. అలానే బాబా బ్లెస్సింగ్స్ కూడా మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి, పూర్తిగా డీటెయిల్డ్గా చెప్తాను. అండ్ మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, అక్కడ ఏం జరుగుతుంది, సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇదండి, పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. మళ్ళీ ఒక రీడింగ్తో వస్తా. జై సాయిరామ్.